గణేశుని యొక్క పవిత్రమైన వివాహం వెనక ఉన్న దివ్య కథ ఏంటి? అసలు సిద్ధి బుద్ధి ఎవరు? ఎలా గణేశుడి దివ్య కలయిక జరిగింది? మరి ఈ కథ వెనకలు ఉన్న రహస్యాలు ఏంటి ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ వీడియో ద్వారా. ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. గణేశుడు బ్రహ్మచారి అని చాలామంది నమ్ముతూ ఉంటారు. కానీ అసలు దీని వెనకాల ఉన్న కథ ఏంటో ఇప్పుడు తెలుసుకున్నాం. ఒకనాడు గణపతి తన శరీర ఆకృతిని చూస్తూ తీవ్రమైన తపస్సు చేస్తూ ఉంటాడు. అదే సమయానికి అక్కడికి వచ్చిన తులసి ఆ గణేష రూపాన్ని చూసి మైమరిచి తను ఇలా గణేశుని అడుగుతుంది, నన్ను వివాహం చేసుకుంటావా అని. అప్పుడు గణేశుడు తను నేను వివాహం చేసుకోను అని చెప్పగా దానికి కోపగించిన తులసి, నువ్వు బ్రహ్మచారివిగా ఉండలేవు, నువ్వు ఖచ్చితంగా వివాహం చేసుకోవాల్సిందే అని శాపం ఇచ్చింది. దాంతో కోపగ్రస్తుడైన అయిన గణేశుడు నువ్వు ఒక రాక్షసుని వివాహం చేసుకొని చాలా ఇబ్బందులు పడతావని శపించాడు. అలాగే నువ్వు నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నా పూజలో వినియోగించరాదు అని కూడా శాపం ఇచ్చాడు. ఇలా గణేశుడు బ్రహ్మచారి నుంచి విముక్తి పొందాడని, అందుకే వివాహం చేసుకున్నాడని కొన్ని పురాణ కథలు కూడా వినిపిస్తున్నాయి. అలాగే సిద్ధి బుద్ధి ఎవరు, వాళ్ళు ఎవరు కుమార్తెలు, వాళ్ళ దివ్య వివాహం ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. సిద్ధి బుద్ధి అనే వాళ్ళు బ్రహ్మదేవుడు మరియు సరస్వతి యొక్క అసాధారణమైన అందమైన కుమార్తెలు. సిద్ధి ఆధ్యాత్మిక శక్తి కలిగి ఉండగా బుద్ధి తెలివిని సూచిస్తుంది. ఇలా ఉండగా వాళ్ళకి యుక్త వయసు వచ్చింది. వారికి అందం, దయ మరియు దైవానిక లక్షణాలు స్వర్గమంతటా ప్రసిద్ధి చెందాయి. మరియు బ్రహ్మదేవుడు తనకి ప్రియమైన కుమార్తెలకు తగిన వరుణ్ణి వెతకాలని వెతకాలని నారద మహర్షిని కోరారు. అప్పుడు సిద్ధి మరియు బుద్ధి తగిన భర్త కనుగొనాలని బ్రహ్మదేవుడు కోరిన విషయాన్ని శివపార్వతులకి దగ్గరికి వెళ్ళి ఇలా ప్రస్తావిస్తాడు. కైలాస దివ్య రాజ్యాన్ని చేరుకున్న నారద మహర్షి బ్రహ్మదేవుడు తరపున గణేశుని వివాహ ప్రతిపాదన సమర్పించాడు. సిద్ధి మరియు బుద్ధి ఇద్దరికీ సర్వోన్నతుడైన గణేశుడు వరుడుగా పొందాలని బ్రహ్మదేవుడు కోరిన ఆయన వివరించాడు. జ్ఞానం మరియు కరుణ యొక్క స్వరూపుడైన గణేశుడు ఆ ప్రతిపాదన తన దయగల సమ్మితిని ఇచ్చాడు. ఇది దైవానికి కలయికగా మారింది. గణేశుని అనుమతిని తీసుకొని బ్రహ్మదేవుడు శివపార్వతులు కలవడానికి వెళ్ళాడు. ఇలా కోరాడు, నా ఇద్దరు కుమార్తెలు నీకు నీ కుమారుడికి ఇచ్చి వివాహం చేయాలి అనుకుంటున్నాను, మీరు దాని గురించి ఒకసారి ఆలోచించండి అనగా శివపార్వతులు వెంటనే గణేశునికి చేయడానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని చెప్పడంతో అందరు ఆనందంతో వివాహాన్ని చేశారు. ఇలా జరిగిన కథనే ఈ సిద్ధి మరియు బుద్ధి యొక్క వివాహం. అలాగే సిద్ధి మరియు బుద్ధితో గణేశుడి వివాహం గురించి ఈ అద్భుతమైన కథ ఒక దివ్య వేడు వేడుకగా మాత్రమే కాకుండా వినయం మరియు భక్తితో లోతైన పాఠం కూడా ఉపయోగపడుతుంది. దుబారా మరియు గర్వం కంటే హృదయపూర్వక ఆశీర్వాదం మరియు వినయపూర్వకమైన సమర్పణ ప్రాముఖ్యత ఇది ఒకటిగా చెబుతుంది. సిద్ధి మరియు బుద్ధి జ్ఞానం మరియు కరుణ యొక్క స్వరూపుడైన గణేశుడు దివ్య వివాహంని అలాగే తెలివి మరియు ఆత్మతిక శక్తి యొక్క ఐక్యత ప్రతిపాదిస్తుంది. ఇది దైవాత్మిక యొక్క పవిత్రలో జ్ఞానం మరియు ఆత్మతిక పరాక్రమం యొక్క సమయస్ఫూర్తి యొక్క వివాహంగా భావిస్తారు. అలాగే ఈ దివ్య కలయిక చూసిన వారందరికీ హృదయాల్లో సిద్ధి మరియు బుద్ధి గణేశుడి వివాహం యొక్క జ్ఞాపకం శాశ్వతంగా నిలిచిపోతుంది. దైవానిక రాజ్యాలలో వ్యాపించిన ఉన్న జ్ఞానం, దయ మరియు ప్రేమ గుర్తు చేసి మరియు ఈ మంత్రముగ్ధుడైన కథను విన్న వారందరికీ మనస్ఫూర్తిగా మరియు జ్ఞానోదయం చేస్తుందని నమ్ముతున్నాను. Thank you for watching the video.